ये 150 में दिया। अगर ये दुकान में लेने गए तो 1800 रुपये बोलते हैं और ये 80 रुपये में दिया। ये दुकान में लेने गए तो 200-300 बोलते हैं।
80 రూపాయ.
80 रुपये दुकान में।
कहाँ लिया?
वही जुमे पर वही दुकान में लेने गए तो 200-300 बोलते हैं जरा। Okay, thank.
ఈ ల్యాప్టాప్ కూడా డెల్ కంపెనీ ఇది, i5 ఇది కాన్ఫిగరేషన్. 3000, 3000 में दे रहे। एक बार వర్కింగ్ है. విండోస్ కూడా ఆన్లో ఉంది, మానిటర్ కూడా చూడొచ్చు మీరు. 3000కి ఇస్తున్నారు, డెల్ కంపెనీది, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇక్కడ సిపిఏ సామ్సంగ్ మొబైల్ ఇది 600కి ఇస్తున్నారు. అన్న తీసుకున్నాడు. అంటే అబద్ధం అబద్ధం చెప్తున్నాను.
నిజమే నిజమే.
कितने का हो? कितना? 1800, 1800. అది వర్కింగ్ కండిషన్ है पूरा, वर्क ऑन करेगा. 1800 భయ్యా షాప్లో. और एक निकालो. ఈ ఎంఐ మొబైల్ ఇది. ఓ కితకా? 2500. ఇవన్నీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. వర్కింగ్ కండిషన్లో ఉన్న మొబైల్స్ చూడొచ్చు మీరు. వాళ్ళ ద్వారానే వాళ్ళే చెప్తున్నారు రేట్లు, కాస్ట్. బోలా वैसा.
All item.
All items చూడొచ్చు మీరు భయ్యా షాప్లో. నికాలో. జుమ్మరత్ బజార్లో ఎక్స్క్లూజివ్ డ్రోన్స్ కూడా అమ్ముతాడు భయ్యా. ఇప్పుడైతే అయిపోయినాయి, నేను కొంచెం లేట్ అయింది నాకు వచ్చేకల్లా. ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది జుమ్మారత్ బజార్లో. లొకేషన్ మీ బోలో.
Starting price 100 rupees to 2000 rupees.
100 to 2000 AirPods, headphones, Bluetooth speakers అన్నీ ఉంటాయి ఇక్కడ ప్రతి ఒక్కటి.
All item available. Morning time में पूरा वैरायटी अवेलेबल रहता है sir. Morning time 6 to 12 पूरा आइटम अवेलेबल रहता है जी।
Timing బోలో. 6 to 12. Thursday exclusive Bazaar ఇది.
Camera, combo, smart watch, Fire Boltt, boat, पूरा ऑल कंपनी मिल जाएगा आपको।
శుక్రియా.
Thank you.
ఇది ఫింగర్ ప్రింట్ ఇది.
Smart on off.
Finger print ఇది, బోట్ ఇది. ఎయిర్ బ్యాండ్ చూడొచ్చు. కితనే రేట్ బోలో ఇస్కా?
ये 900 का जी।
9. ఫింగర్ ప్రింట్ కూడా ఉంది దానికి, అదే స్పెషాలిటీ.
यहाँ 300।
300 ఇది. బోటా క్యా కంపెనీ?
बोट है ये, KTM का है, 400 का ये।
बोट का 400.
हाँ, ये ओरिजिनल है, ये कॉपी है, ये कॉपी है, ये ओरिजिनल है।
इसका बोलो, ये बोट वाला एयर बॉन्ड एयरपॉड्स 300 ఇది.
300। ये 800।
న్యూ ఇయర్ క్యాలెండర్స్ ఇవి. ఇవి 30 రూపీస్ ఇస్తున్నారు. ఇదైతే 50 రూపీస్ ఇస్తున్నారు. క్యాలెండర్స్, బుక్స్ ఇవి కూడా దొరుకుతాయి ఇక్కడ. ముగ్గులు కూడా ఉంటాయి దాంట్లో. షూ అయితే 500కి ఇస్తున్నారు ఇక్కడ పేర్. ఇది 120 కీ చైన్ ఇది. ఇవన్నీ కిట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. 60 to 150 మధ్యలో ఉంటాయి వాచెస్ ఇవి. గాగుల్స్, వాచెస్
ये 100 का है, 250 का है।
100 ఇవి, 250 ఇవి. Key chains 120, ఏ 100 ఏ లైన్ ఇవి 100కి ఇస్తున్నారు. 160 పూరా. ये టాయ్స్ కీ చైన్స్ ఇవి 120 ఇవి టాయ్స్.
120, ये लिए तो 50 में आता।
ఇది 350కి ఇస్తున్నారు. ఏ బడాలా భయ్యా కా హాత్ మే?
ये बड़ा वाला ये 700 का है, 600 का है,
600 ఇది, 700,
500 का है, 600 का है, 500 का है।
500, 600, 300 నుండి లెదర్ బ్యాగ్స్ ఇవి స్టార్ట్ అవుతాయి. వీటికి సంబంధించిన లాక్స్, గోల్డాలు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. కిడ్స్ సైకిల్ అయితే ఇది 200కి ఇస్తున్నారు. ఇదైతే 1500కి ఇస్తున్నారు సైకిల్. ఈ పెద్దదైతే 2000కి ఇస్తున్నారు ఇక్కడ జుమ్మరత్ బజార్లో. Thursday ఎక్స్క్లూజివ్ బజార్ ఇది. Thursday rates. Cycles, glasses, పెద్ద పెద్ద గ్లాసెస్, ఫ్రేమ్స్. జుమ్మారత్ బజార్లో Thursday బజార్లో ఎలక్ట్రానిక్స్ సెకండ్ సేల్ ఇవి చూడొచ్చు. సెకండ్ సేల్ ఏమేమి దొరుకుతున్నాయి అన్నది. టేప్స్ ఇవన్నీ దొరుకుతాయి. మ్యూజిక్ ఐటమ్స్ బండలు అయితే 80 రూపీస్కి ఇస్తున్నారు ఇవి చూడొచ్చు. ఏ కుల్లా అయితే
20 रुपए का है।
కుల్లా అయితే 10-20 రూపీస్. టేప్స్ చాలా బాగుంటాయి. 100 రూపీస్. కితనే కా లే రహే?
फैंसी नोट है, फैंसी।
ఫ్యాన్సీ నోటు. అచ్చా, కితనే కా?
600।
600 రూపీస్. ఇది ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది, నెంబరింగ్. 100 రూపీస్ నోటు 600 రూపీస్కి ఇస్తున్నారు. 100 का है.
100 का भी है, 120 का है, 80 का है।
ऐसा दिखाएंगे. ఇవైతే 100కి ఇస్తున్నారు. జుమ్మారత్ బజార్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం Thursday రోజు.
ఇవన్నీ 100 నుంచి 500 వరకు ఉన్నాయి పట్టీలు, రోల్డ్ గోల్డ్ ఇవి. ఈ 500 రూపీస్ ఇది. ఇవి రోల్డ్ గోల్డ్ ఇవి పట్టీలు చూడొచ్చు ఇక్కడ. 300 ఇవి, 200
ये 200, 100 rupees.
ఇవి 100.
Cover 50 rupees.
Cover 50,
Trimmer 300.
trimmer 300,
Cable 100 rupees.
cable 100.
Selfie stand 200.
Selfie stick ఇది, సెల్ఫీ స్టిక్ ఇది 200కి ఇస్తున్నారు. ఇదైతే 300కి ఇస్తున్నారు. పెద్దది లైట్ ఉన్నది, ఎల్ఈడి లైట్ ఉంటుంది. స్ట్రిప్స్, వాచెస్, హెడ్ ఫోన్స్ ఇవన్నీ దొరుకుతాయి జుమ్మారత్ బజార్లో. బ్లూటూత్ బాక్స్ 300, 200,
Wireless 200.
Wireless B 200, ఏ 300 పూరా హెడ్
6 month guarantee. 6 month guarantee.
6 months guarantee. 300 ఇది జపాక్ది.
500.
ఈ 500. ఈ వాచ్ స్ట్రిప్ ఉంది, ఇది 500.
400.
क्या है वो?
Hair dry.
हाँ, hair dry 400. Headset, headset कितना का?
300.
300 ఇది హెడ్సెట్. హెడ్ ఫోన్స్ क्या కంపెనీ है वो?
JBL.
JBL. దిగా एक బార్. ఇది 300కి ఇస్తున్నారు. ఇది హెడ్ ఫోన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, బాస్ కూడా బాగా వస్తుంది. 800, 800 రూపీస్ ఇవి సిపియూలు. సెకండ్ సేల్ ఇవి, సెకండ్ హ్యాండ్ ఇవి చూడొచ్చు మీరు. ప్రతి సామాన్ దొరుకుతుంది ఇక్కడ. ఇవైతే 800కి ఇస్తున్నారు. ఇవైతే 120 రూపీస్కి ఇస్తున్నారు. తాళాలు, ఇంటికి సంబంధించిన తాళాలు, లాక్స్, గొళ్ళాలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే 150కి ఇస్తున్నారు లాక్స్.
सर्विस अच्छा देता है।
I bags ఇవి ఎంత ఇది రేట్?
बोलो भैया।
450కి ఇస్తున్నారు. ఇది small kit, kits bag,
Small.
small bags ఉన్నాయి, బడా పూరా. 1000, 1500 ఇవైతే.
अरे ऐसा है तुम्हारा पास।
ఈ వర్కింగ్ కండిషన్ అవి. ఇవి డెడ్ ఫోన్స్ ఇవి 500కి ఇస్తున్నారు. ఏ 500 ఇవాళ 500 వర్కింగ్ కండిషన్. ఇది కూడా 500 అంటున్నారు జుమ్మారత్ బజార్లో. ఎంఐ మొబైల్ ఇది, మైక్రోసాఫ్ట్ ఇది మొబైల్స్ చూడొచ్చు మీరు.
సామ్సంగ్ ఇవన్నీ మొబైల్. బేసిక్ మోడల్ అయితే బేసిక్ 300, బేసిక్ అయితే 300 నుండి స్టార్ట్ ఉన్నాయి ఇక్కడ. వర్కింగ్ కండిషన్ ఇది సామ్సంగ్ మొబైల్ పల్టా 1500, 1500కి ఇస్తున్నారు. ఇది మొబైల్స్కి ఓన్లీ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ దొరుకుతాయి, ఎక్స్క్లూజివ్ రేట్స్ ఉంటాయి. 1000 టు కింద రేటా? ఓకే, 1000 2000. గిరాకీ కూడా చూడొచ్చు, డిమాండ్ కూడా బాగా చాలా ఎక్కువనే ఉంటుంది. జుమ్మారత్ బజార్లో డెకరేషన్లు, పూజా సామాగ్రిలు ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఇవన్నీ జుమ్మారత్ బజార్లో చూస్తున్నాం ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అంటే ఈరోజు Thursday ఎక్స్క్లూజివ్ రేట్స్ ఉంటాయి, చాలా చీప్గా దొరుకుతాయి.
ये जुमेरात बाज़ार है। जुमेरात बाज़ार यहाँ हर Thursday को यहाँ जुमेरात को बाज़ार लगता है। दूर दूर से लोग यहाँ पर ख़रीदने के लिए आते हैं और यहाँ पर रेट बहुत कम होता है और बहुत ही अच्छा बाज़ार है ये। मैं भी ओल्ड सिटी का ही रहने वाला हूँ। मैं भी ख़रीदने के लिए आया था भाई के पास में और भाई के पास में जो है ना बहुत मतलब अच्छी अच्छी वैरायटीज़ है और भी यहाँ पर बहुत सारी अपने घर में जो चीज़ें इस्तेमाल होती वो सारी चीज़ें यहाँ पर मिल जाती। बहुत ही अच्छा बाज़ार है ये और आप लोग भी अगर कभी यहाँ पर आना चाहेंगे तो ज़रूर आइए। और यहाँ पर रेट बहुत कम होते हैं। hyderabad में इससे अच्छा और सस्ता मार्केट कहीं पर नहीं है। यही बहुत अच्छा मार्केट है। आप लोग ज़रूर सब लोग आइए, मैं आपसे रिक्वेस्ट करूँगा आइए। मेरा नाम मोहम्मद समीरुद्दीन है, मैं यहाँ hyderabad का ही हूँ।
బ్లూటూత్ స్పీకర్ ఇది 300కి ఇస్తున్నారు. బ్రాండ్ న్యూ ఉంది జుమ్మారత్ బజార్లో, JBL branded ఇది. ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ జుమ్మారత్ బజార్లో. డిఫరెంట్ డిఫరెంట్ ఎలక్ట్రానిక్స్ కూడా దొరుకుతాయి. Trolley bags, kids bags, school bags ప్రతిదీ దొరుకుతాయి ఇక్కడ జుమ్మారత్ బజార్లో. Thursday ఎక్స్క్లూజివ్ ఉంటుంది, Thursday బజార్ ఇది. కైసా బ్యాగ్ కైసా భయ్యా? ట్రాలీ బ్యాగ్ కైసా?
कौन सा ट्राली का ये वाला
ఏ వాలా 1500 ఇది. సైజుని బట్టి ఉంటుంది. బడా వాలా స్కై బ్యాగ్స్
550 का है।
550 ఇవి బిగ్ సైజ్ ఉన్నాయి. చోట నార్మల్ అయితే
ये सब रंग का 200 150 ये इसमें।
200, 150 నుండి 250 వరకు ఉన్నాయి రేట్స్ ఈ బ్యాగ్స్. బనియన్స్, చెడ్డీలు ఇవి కూడా దొరుకుతున్నాయి జుమ్మారత్ బజార్లో. VR box ఇది 300కి ఇస్తున్నారు జుమ్మారత్ బజార్లో. Thursday ఎక్స్క్లూజివ్ రేట్స్ ఉంటాయి Thursday బజార్. జుమ్మారత్ బజార్లో Thursday రోజు ఎక్స్క్లూజివ్ బజార్లో ఏమేమి దొరుకుతున్నాయి చూడొచ్చు మీరు. షాపింగ్ కూడా ఎలా చేస్తున్నారో చూడొచ్చు. బిజీగా నడుస్తుంది market. Only Thursday exclusive market ఇది. ఇదంతా మార్కెట్. ये बड़ा वाला शंकर निकाला कैसा? हाँ, పూజా करने के लिए పూజా సామాన్లు కూడా దొరుకుతాయి ఇక్కడ జుమ్మారత్ బజార్లో.
రేడియో కమ్ టార్చ్ లైట్ ఇది కిందగా ఇది 200 రూపీస్. ఈ టేప్ రికార్డర్ కూడా 200కి ఇస్తున్నారు జుమ్మారత్ బజార్లో. పెద్ద పెద్ద డ్రిల్లింగ్ మిషన్స్ కూడా దొరుకుతున్నాయి ఇక్కడ జుమ్మారత్ బజార్లో. చూడవచ్చు, ఎలక్ట్రానిక్ సామాన్స్, మోటార్స్, కట్టర్స్, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది జుమ్మారత్ బజార్. Thursday ఎక్స్క్లూజివ్ బజార్ ఇది. లార్జ్ కళాయిలు ఉన్నాయి ఇక్కడ జుమ్మారత్ బజార్లో. చూడొచ్చు, మెషిన్స్, సామాన్లు, చైన్లు, గొలుసులు, కటింగ్ బ్లేడ్లు, కళాయిలు ఇవన్నీ దొరుకుతాయి. ఇది 500 రూపీస్కి ఇస్తున్నారు. 500. స్టీల్ సామాన్లు ఇస్తున్నారు. కిడ్స్ ఇవన్నీ కిడ్స్ టాయ్స్ ఉన్నాయి ఇక్కడ జుమ్మారత్ బజార్లో. ఎర్లీ మార్నింగే దొరుకుతాయి. కైసా డోరేమాన్? డోరేమాన్ కావు 70 రూపీస్. ఇక్కడ ఎనీ ఐటమ్ దొరుకుతుంది. 50 to 70, 100 మధ్యలో ఉంటుంది. ఇవి లేడీస్ క్లిప్పులు ఇవన్నీ జుమ్మారత్ బజార్లో చీప్ రేట్లో దొరుకుతాయి. చూడొచ్చు మీరు. ఇవన్నీ టేప్స్, ఇవన్నీ. బ్యాంగిల్స్ కైసా? 50 రూపీస్ బ్యాంగిల్స్ అయితే 50 రూపాయలకి ఇస్తున్నారు ఈ బాక్స్. ఇది 100 రూపీస్. ఇది గణేష్ వాచ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది జుమ్మారత్ బజార్లో. బాక్స్ అయితే 3500. ఇవి కిట్లు చూడొచ్చు మీరు ఇక్కడ. చైన్లు, లాక్లు, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. Hammers, watches, batteries, monitors. 800 rupees అంటున్నారు మానిటర్ ఇది. ఇక్కడైతే 50 రూపీస్కి ఇస్తున్నారు ప్రతి ఒక్కటి. బోల్తేనా చిన్న టెలిస్కోప్లు ఇవి డిఫరెంట్గా ఉన్నాయి.
टोटल ब्रांच लाख रहता है ये आपको घरों में लगाते हैं।
గర్మీ లగాతే మచ్లీ లాక్ 500 రూపీస్.
जो 500।
ఇది ఓల్డ్ ఫోన్, అది మెమరీ కోసం ఉంటుంది. 2000 రూపీస్.
पिंजरा आपको 6000 रुपीज़।
పింజరా 6000.
चीप है देखो आप 2500।
షిప్ కిందగా 2500. इसको ये फ़ोन बोलो.
अभी ये अलग अलग ये 500 500।
500 फ़ोन ఇది. ये वाला डेकोरेशन है.
ये पूरा टोटल डेकोरेशन है, छोटे छोटे डेकोरेशन जो है शोकेस में रखते हैं। इधर भी है देखो, पूरे बदुआ के लोग आते हैं, पूरा टोटली एंटीक रहता है, आपको डेकोरेशन आइटम है।
ये कितने का रहता? अलग अलग.
क्या ये अलग अलग रहता है।
अलादीन का लैम्प बोलो.
ये 1000 रुपये का है, ये वाला आपको 1200 का है। हाँ, ये 500, ऐसा अलग अलग रेंजेस है।
500.
इसको ऐसा ऐसा गुरवीन बोलते हैं उसको।
हाँ,
थोड़ा इधर టెలిస్కోప్ ఇది
टेलीस्कोप 2500 पूरा स्टैंड के साथ है।
2500 వర్కింగ్ కండిషన్లో ఉంది.
हाँ, 25 वर्किंग कंडीशन में।
జుమ్మారత్ బజార్ Thursday బజార్ ఇది ఎక్స్క్లూజివ్ చూడొచ్చు మీరు. కాంటాకు సంబంధించినవి రాళ్ళు, అలా కాంటాకు సంబంధించిన సామాన్లు ఇవన్నీ ఉంటాయి జుమ్మారత్ బజార్లో చూడొచ్చు మీరు. ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది ఇక్కడ. ఈ గ్రోసరీస్, కిరాణా ఐటమ్స్ కూడా దొరుకుతాయి జుమ్మారత్ బజార్లో. అంతా బిజీగా ఉంటుంది మార్కెట్, బోత్ సైడ్స్ ఉంటుంది రోడ్డుకి రెండు వైపులా. ఇదంతా జుమ్మారత్ బజార్. ఇది 100 రూపీస్కి ఇస్తున్నారు. 60 నుండి 100 ఉంటాయి గ్లాసెస్, గగుల్స్. ఇది 100 రూపీస్ చూడొచ్చు మీరు. ఇక్కడ ఉన్న ఇయర్ ఫోన్స్ అయితే 50 రూపీస్కి ఇస్తున్నారు ఒకటి, 50 రూపీస్ ఈచ్. అవన్నీ 50. వాచ్, పౌచెస్ అన్నీ 50 రూపీస్కి ఇస్తున్నారు. హ్యాండ్ గ్లౌజెస్ అవి 60 రూపీస్కి ఇస్తున్నారు. జుమ్మారత్ బజార్లో Thursday ఉంటుంది బజార్. గాగుల్స్ ఇవన్నీ దొరుకుతాయి. 60 to 100. 100 రూపీస్కి ఇస్తున్నారు. 200, 250కి ఇస్తున్నారు. ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ జుమ్మారత్ బజార్లో. షూస్ కూడా ఉన్నాయి, కిడ్స్ షూస్. చిన్న రోకాలు ఇక్కడ, ఇవి 350కి ఇస్తున్నారు. అన్నీ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతాయి జుమ్మారత్ బజార్లో. చాకులు, కత్తులు, రోకలు, షూస్, చెప్పలు, జ్యువెలరీ. ఈ పెద్ద కళాయిలు ఇవి 650కి ఇస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కో రేటు ఉంటుంది, సైజుని బట్టి ఉంటుంది రేటు. ఇక్కడ ఎనీ ఐటమ్ 100 రూపీస్కి ఇస్తారు జుమ్మారత్ బజార్లో. ప్రతి ఒక్కటి. ఫినాయిల్ 100కా తీనాదా పూరా సెట్. ఈ ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయి ఇక్కడ, 100 రూపీస్కి ఇస్తున్నారు ప్రతి ఒక్క ఐటమ్. పూరా 100, ఎనీ ఐటమ్ 100 అంటే ఇక్కడ ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయి ఇక్కడ. షాప్ కూడా చూడొచ్చు మీరు. ఈ ప్లాస్టిక్ బాక్సెస్ ఇవి 100 రూపీస్కి ఒకటి ఇస్తున్నారు జుమ్మారత్ బజార్లో. Thursday ఎక్స్క్లూజివ్ రేట్స్ ఉంటాయి, Thursday ఓన్లీ బజార్ ఇది. ఏ మాల్ దొరుకుతుందని చూడొచ్చు మీరు. ఇవి 100కి అయితే 3 ఇస్తున్నారు ఎల్ఈడి బల్బులు.
आप ये बल्ब लेंगे 3 दफा और वो लेंगे 1 दफा।
ఇవైతే 2 ఇస్తున్నారు 100. ఇవి 150కి ఒకటి ఇస్తున్నారు ఎల్ఈడి లైట్స్.
లెదర్ బెల్ట్లు ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవన్నీ లెదర్ బెల్ట్స్. రేట్ బోలో భయ్యా.
देखो भैया, 100 रुपीज़ का है। देखो, बाहर लेने का तो 250 का है, अपने पास 100 रुपीज़ का है।
100 rupees.
Pure leather.
Pure leather.
10 year guarantee, full guarantee.
Quality వెచ్చ.
हाँ वही।
ఇవి కాంటా, ఇది 850కి ఇస్తున్నారు ఒకటి. ఈ పెద్దదైతే 1000 రూపీస్కి ఇస్తున్నారు. ఇవన్నీ సామాన్లు జుమ్మారత్ బజార్లో ఎక్స్క్లూజివ్గా దొరుకుతాయి. హోమ్ ఇంటికి సంబంధించిన సామాన్లు, పనిముట్లు ఇవన్నీ. ఇక్కడ హార్సెస్ కూడా ఉంటాయి, ఇవి బండ్లు కూడా ఉంటాయి, రథాలు. జుమ్మారత్ బజార్లో ఇదే స్పెషాలిటీ ఉంటుంది. ఇవి 10 పైసా. ఇవి ఈచ్ వన్ 20 రూపీస్కి ఇస్తున్నారు ఒక పీసు 20 రూపీస్. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది. జుమ్మారత్ బజార్లో దొరుకుతాయి కాయిన్స్, ఎక్స్క్లూజివ్ రేట్స్ ఉంటాయి. ఫ్యాన్సీ నెంబర్స్ కూడా ఉంటాయి, ఫ్యాన్సీ కూడా స్పెషల్ రేట్ ఉంటుంది. ఈ ఫారెన్ కరెన్సీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ తీసుకుంటున్నారు చూడొచ్చు. ఇలా ఫ్యాన్సీ నెంబర్ ఉన్న వాటికి స్పెషల్ రేట్ ఉంటుంది. జుమ్మారత్ బజార్లో కాయిన్స్ చూడొచ్చు మీరు. Thursday రోజు కరెన్సీ చూడొచ్చు మీరు. ఓల్డ్ న్యూ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇట్లా ఇస్తారు వాళ్ళు గిఫ్ట్గా. కాయిన్స్ అనేది అట్లా ప్యాక్ చేసి ఇస్తారు. జుమ్మారత్ బజార్లో Thursday బజార్లో ప్రతి ఒక్క కాయిన్ దొరుకుతుంది ఇక్కడ. కంట్రీ వైజ్ కాయిన్స్ కూడా ఉంటాయి, డాలర్స్ ఉంటాయి, 5 రూపీస్ కాయిన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ, ప్రతి ఒక్క కాయిన్. దియా అనేవి
ये 150 का है, 150 का है।
150
ये आपको लिए तो 100 में आता, ये आपको 1000 रुपये में आता।
1000 80.
ये 80 रुपीज़ का है।
आयरन बॉक्स कितने का?
आयरन बॉक्स आपको 1000 रुपये का है।
वो इतना बड़ा है आयरन वाला पूरा।
हाँ,
अच्छा
100 में छठी मिलती है।
ओके। दुकान का नाम है
अभी भाषा में नाम है।
లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ ఇవి 200 రూపీస్కి ఇస్తున్నారు. చూడొచ్చు మీరు జుమ్మారత్ బజార్లో. ఈ చిన్నవి అయితే ఇంకా తక్కువ ఉంటుంది రేటు. కిడ్స్ వాచెస్ అయితే 50 రూపీస్, పెద్దవాళ్ళు అయితే 150 రూపీస్కి ఇస్తున్నారు. స్పెక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు జుమ్మారత్ బజార్లో. ఎక్స్క్లూజివ్ Thursday Bazaar ఇది. ఇదేగా 400, ఇవి 300 ఇవి ఈ లైన్ అంతా. ఏవాళ 150, 150 నుండి 400 దాకా ఉన్నాయి ఇక్కడ. శారీసేనా?
స్విఫ్ట్ డిజైర్ టైర్ ఇది 2000 రూపీస్ నుండి ఉంటుంది కాస్ట్. టైర్స్ న్యూడెక్స్ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ జుమ్మరత్ బజార్లో. ప్రతి ఒక్క వెహికల్, టూ వీలర్ కా భీ, ఆల్ గాడిగా, టూ వీలర్ కా భీ మిల్తా.
Two wheeler, three wheeler, four wheeler, loading, passenger,
हर एक టైర్ మిల్తా.
ऑल गाड़ी का मिलता है।
ఈ Thursday జుమ్మరత్ బజార్లో స్టీల్ సామాన్లు, డ్రెస్సెస్, బెడ్షీటు, జాకెట్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఎర్లీ మార్నింగ్ రావాలి. ఎర్లీ మార్నింగ్ చూడొచ్చు మీరు క్రౌడ్ ఎలా ఉన్నారో. అంతా మార్కెట్ ఇదే, అంతా ఫుల్ బిజీగా నడుస్తుంది early morning Jummerat Bazar, Thursday Bazaar ఇది. ఇది ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. ఇంటికి కావాల్సిన టేప్తో సహా పానలు, స్క్రూ డ్రైవరు, టెస్టర్లు ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. కాంటా కూడా దొరుకుతుంది. ఇవన్నీ మెకానికల్కి సంబంధించిన సామాన్లు చూడొచ్చు జుమ్మరత్ బజార్లో. Thursday ఎక్స్క్లూజివ్ బజార్ ఇది. ఏం ఐటమ్ దొరుకుతున్నాయో చూస్తున్నాం ఈరోజు. ఇక్కడ కుక్కర్ ఇవి దొరుకుతున్నాయి. కుక్కర్ ఇది 1200కి ఇస్తున్నారు పెద్దవి. ఒక్కో దానికి ఒక్కో రేట్ ఉంటుంది జుమ్మరత్ బజార్లో. ఎక్స్క్లూజివ్ బజార్ ఇది. గ్యాస్ స్టవ్స్ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ.
जो भी आइटम रहेगा हम डायरेक्ट शॉप से लेके आएंगे। यहाँ पे अगर कोई लाके सेल करे हमारे को तो हम नहीं लेते उसको।
నోవా का
ये हेयर ड्रायर है देखिए, 1800 वाट का चालू रहेगा, नया माल रहेगा, आपको ओनली 200 में आएगा, ओनली 200।
200
पूरा चालू फ्रेश माल, कोई माल बंद नहीं मिलेगा आपको, चालू नहीं मिलेगा।
బ్రాండ్ న్యూ.
ओके, ये एक 3 in 1 cable है देखिए, अभी जो ट्रेंड में चल रहा, आपको मार्केट में 150 250 तक बिक रहा, आपको ओनली 50 रुपीज़ में मिलेगा यहाँ पे। वो भी चेक करके आपको अभी पावर बैंक पे लगा के बता के देंगे आपको।
ఈ జుమ్మారత్ బజార్ Thursday బజార్లో చూడొచ్చు ఎలక్ట్రానిక్స్ ఏమైనా దొరుకుతున్నాయి అన్నది ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది
स्टूडेंट है, कॉलेज में
జుమ్మారత్ బజార్ Thursday బజార్లో ఎక్స్క్లూజివ్ రేట్ చూస్తున్నాం. స్పీకర్ బాక్స్, బ్లూటూత్ రేట్ బోలో.
Only 1000 rupees.
1000 rupees. Brand new ఐటమేనా?
बिल्कुल नया सील पैक रहता, ब्रांड न्यू रहता, चेक करके ले आ सकते हो।
ఇక్కడ బ్రాండ్ న్యూ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. లైట్స్ ఇవన్నీ చూడొచ్చు.
ये बर्ड से ANC model, Bluetooth charging, पूरा सील पैक आइटम रहता, चेक करके देंगे आपको न्यू।
ఆల్ వాచెస్ దొరుకుతున్నాయి ఇక్కడ. ఆల్ ఐటమ్స్ జుమ్మారత్ బజార్లో. Thursday ఎక్స్క్లూజివ్ బజార్ ఇది చూడొచ్చు. इसका रेट बोलो ना भैया.
400 అంటే ఇది వాచ్లు. ఈ సామాన్లు అన్నీ దొరుకుతాయి కాంటా సంబంధించినవి. ఇవి చూడొచ్చు మీరు జుమ్మారత్ బజార్లో. జిమ్ ఐటమ్స్ ఇవన్నీ, జిమ్ వెయిట్స్, వెయిట్ లిఫ్టింగ్స్, ప్రతి ఒక్క సామాన్ దొరుకుతుంది ఇక్కడ. 2 kgs, 5 kgs dumbbells కూడా ఉన్నాయి. ఈ Thursday ఎక్స్క్లూజివ్ బజార్ ఇది, జుమ్మారత్ బజార్, చోర్ బజార్ అని కూడా అంటారు. ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. ఇదంతా బజారు ఎలా నడుస్తుందో చూడొచ్చు మీరు. ఆ సైడు, ఈ సైడ్ కూడా. ఇదంతా జుమ్మారత్ బజార్, ఇది Thursday ఎక్స్క్లూజివ్ బజార్. ఇదంతా జుమ్మారత్ బజార్ చూడొచ్చు మీరు. Thursday రోజు ఎర్లీ మార్నింగ్ రావాలి, చాలా బిజీగా ఉంటుంది మార్కెట్. Thursday బజార్ ఇది. ఈ ఎండింగ్లో ఉంటుంది. ఇక్కడ అంతా 50 రూపీస్కి ఇస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ 50 రూపీస్. Any dress, any item. Board కూడా చూడొచ్చు. అంతా జుమ్మారత్ బజార్ ఇది. రేట్స్ కూడా చూడొచ్చు. 100 to 50 rupees మధ్యలో ఉంటుంది కాస్ట్లు. 50 రూపీస్ అవి.
का 120 है।
120, 130కి ఇస్తున్నారు ఈ బ్యాగ్స్ ఇవి. బడాల 220 అది. బార్గెయిన్ చేస్తే తగ్గిస్తారు. అండ్ పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి. 100 to 120 మధ్యలో ఇస్తున్నారు జుమ్మారత్ బజార్లో.
नाइट पैंट 100 रुपए, ट्रैक पैंट 100 रुपए, 100 100, 100 100, offer offer. Night pant 100 रुपए, 100 रुपए,
Only 100
100 का
ऑफर ऑफर।
100 100 100 रुपए।
नाइट पैंट 100 रुपए, ट्रैक पैंट 100 रुपए, 100 100,
100 రూపాయలు.
दिल्ली वालों का ऑफर।
100 100, offer offer.
Thursday एक ही दिन रहता ना?
Night pant 100 रुपए, 100 रुपए, ऑफर ऑफर।
Thursday एक ही दिन ऑफर.
हाँ, ऑफर एक ही दिन।
नाइट पैंट 100 रुपए, ट्रैक पैंट 100 रुपए, 100 100, 100,
కిడ్స్ ఎక్స్క్లూజివ్, కిడ్స్వి ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. 180 రూపీస్కి ఇస్తున్నారు ఒకటి కిడ్స్.
में दो घड़ी, 150 में दो, 150 में दो घड़ी, 150 में दो घड़ी में दो, 150 में दो घड़ी, 150 में दो घड़ी।
250కి ఒకటి ఇస్తున్నారు ఇవి జాకెట్.
आइए लेके आइए, ऑफर ऑफर। 150 में दो, 150 में दो घड़ी, 150 में दो, 150 में दो घड़ी, 150 में दो घड़ी। आइए लेके आइए, ऑफर ऑफर।
ఇదంతా మార్కెట్ ఇది, మొత్తం మార్కెట్ జుమ్మారత్ బజార్, Thursday ఎక్స్క్లూజివ్ బజార్ ఇది.
150 में दो, 150 में दो घड़ी, 150 में दो, 150 में दो घड़ी, 150 में दो घड़ी। आइए लेके आइए, ऑफर ऑफर।
ఇవి కూడా అమ్ముతారట ఇవి బండ్లు ఇక్కడ. ఇవి కొత్తగానే ఉన్నాయి ఇవి బండ్లు. 5000కి ఇస్తారు. 5000 నుంచి 5500 మంచిగా.
950 रुपए का, इसके 130 लूटा मुप्पाई। जा भाई फोन लगा लो बड़े भाई।
ఇది భయ్యా గెలుచుకున్నారు ఇప్పుడు. 50 రూపీస్కి రెండు ఇచ్చారు ఇవి లైటర్స్. ఇక్కడైతే వేలంపాట జరుగుతుంది. ఇక్కడ ఒక ఐటెం చూపిస్తారు, దానికి ఒక కాస్ట్ చెప్తారు. దాని ఎవరు వేలంపాటలో ఎవరు గెలుచుకుంటే వాళ్ళకి ఇస్తారంటే డైరెక్ట్.
ये और दो के 50 कैश।
ఎర్లీ మార్నింగ్ అయితే అన్నీ దొరుకుతాయి, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ పక్కనే బిడ్డింగ్ కూడా జరుగుతుంది అక్కడ. ఒక్కొక్క పాట వేలం పాటలా చూపిస్తారు అక్కడ. ఇక్కడ బిడ్డింగ్ జరుగుతుంది ఇక్కడ చూడొచ్చు వేలం పాటలు. ఇవి డెకరేషన్ ఆర్టిఫిషియల్, ఇవి 250కి 4 ఇస్తున్నారు. ఇవి చూడొచ్చు మీరు, డెకరేషన్లో వాడతారు ఇవి. 180 అవి రెండు ఇస్తారు, 100 కోటి ఇస్తున్నారు ఇవి. ఇవన్నీ second sale, second hand malls చూడొచ్చు మీరు. ఆ సైడ్ సైకిల్స్, డ్రెస్సెస్ ఉంటాయి. ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ జుమ్మెరత్ బజార్లో. చోర్ బజార్ అంటారు దీన్ని. Thursday only exclusive Bazar.
100 rupees है, సోలార్ है, ఛార్జింగ్ है సార్. ఎండ కూడా ఛార్జ్ అవుతాయి, పవర్ ఉన్నాయి, బ్లూటూత్ ఉన్నాయి, వాచ్ ఈ పెద్దవి ఉన్నాయి. దీనిలో 350 కా డిజిటల్ క్లాక్ ఉన్నాయి.
कितने का ये? 650 ब्लूटूथ। वो की चेंज का निकाल। वो कितने का? 140 rupees each one, each one 140. बड़ा वाला। ఈ థర్స్డే జుమ్మెరత్ బజార్లో చూడొచ్చు ఎక్స్క్లూజివ్ మాల్ ఏమేమి ఉంటుంది. బ్యాటరీస్ ఇవన్నీ, టార్చ్ లైట్స్, బ్యాటరీస్. ఇదంతా ఏవైనా సైకిల్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ డ్రెస్సెస్ ఉంటాయి చూడొచ్చు. సెకండ్ మాల్ ఇది. జుమ్మారత్ బజార్ ఎలా నడుస్తుంది అనేది చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్ వీడియో ఓన్లీ Thursday ఉంటుంది. అన్ని సైకిల్స్ ఉంటాయి ఇక్కడ, ఒక్కొక్క రేట్లో ఇస్తారు. ఇక్కడ హార్సెస్ ఇవి ఉంటాయి చూడొచ్చు.